R T C. Welcome to A P S R T C.
This call may be recorded for internal quality purpose.
Welcome to A P S R T C, చెప్పండి.
నమస్తే అండి, నా పేరు రాజేష్ అండి.
నమస్తే సార్, చెప్పండి.
నేను విహెచ్పి విశ్వ హిందూ పరిషత్ కృష్ణా జిల్లా ధర్మ ప్రచార సహప్రముఖగా వర్క్ చేస్తున్నాను. సో హలో, వినబడుతుందండి నా మాట?
హలో, వాయిస్ వాయిస్ బ్రేక్ అవుతుందండి.
నా పేరు రాజేష్ అండి, విశ్వ హిందూ పరిషత్ ధర్మ ప్రచార సహప్రముఖగా వర్క్ చేస్తున్నాను.
ఉమ్,
అయితే రేపల్లి నుంచి తెనాలి వైపు వెళ్ళే సర్వీసెస్ ఏవైతే ఉన్నాయో వాటిల్లో అన్యమత చిహ్నాలు అంటే క్రిస్మస్ స్టార్ ఇలాంటివి, అలాగే కొన్ని స్టిక్కర్స్, ఇవి శాంటా క్లాజ్ వంటి స్టిక్కర్స్, సో అలాంటివి ఆర్టీసీ బస్ మీద అంటిస్తున్నారు.
ఉమ్.
యాక్చువల్గా ఆర్టీసీ బస్ అనేది ఇది గవర్నమెంట్ ప్రాపర్టీ కదండి, అట్లా అవి వేరే మతస్థుల సంబంధించిన చిహ్నాలు అవి అంటించకూడదు కదా.
అదేలేండి. ఏ సర్వీసెస్లో?
అయితే యాక్చువల్గా అది నేను తీసుకున్న టికెట్, సో నేను ఒకవేళ అది చెప్తే మీకు ఒక ఐడియా వస్తుందేమో.
వెహికల్ నెంబర్ చెప్పండి.
అదండి వెహికల్ నెంబరే. వెహికల్ నెంబర్ వచ్చేసరికి A P thirty nine U G five seven five eight.
U G five seven five eight.
అవునండి.
మామూలు బస్ అంతా అంటించున్నాయి రేపల్లి డిపో బండి
అవి ముందు వైపు మన గ్లాస్ డోర్ వైపు ఏది డ్రైవర్ కూర్చుంటారు కదండి సీట్ వైపు, అటు నుంచి లోపల సైడ్ కనబడేలాగా అంటించున్నాయండి. దాంతోపాటు ఏంటంటే ఇప్పుడు బైబిల్ వాక్యాలు కూడా ఏవో రాసి ఉన్నాయి. అప్పుడు మామూలుగా ఏంటంటే బస్సులో
బస్సులో. ఓకే
సో ఇవి ఏదైతే ఇప్పుడు గవర్నమెంట్కి సంబంధించినంత వరకు ఇప్పుడు మామూలుగా యాక్చువల్గా చెప్పాలంటే మనకి మత ప్రచార స్వేచ్ఛ హక్కు ఉన్నా అది కూడా దానికి కూడా లిమిటేషన్స్ ఉన్నాయి. దాంతోపాటు మనకి దేవాదాయ శాఖ చట్టము, ఆ చట్టం ఒకటి ఉంది. సో ఏదైతే ఇట్లా గవర్నమెంట్ ప్రాపర్టీస్ ఉన్నాయో వాటిల్లో ఇట్లా అనుమతి ప్రచారాలు అవి చేయకూడదు కదండి అనేది.
ఓకే సార్, ఇది రేపల్లి డిపోది.
సో అదే అండి,
దీని గురించి ఒకసారి మేము ఎస్కలేట్ చేస్తాం సార్.
సరే అండి. యాక్చువల్గా ఏంటంటే ఇంకా రెండు మూడు సర్వీసెస్లో కూడా నేను చూశాను, కానీ యాక్చువల్గా నాకు ఆ బస్ నెంబర్స్ అవి కరెక్ట్గా గుర్తులేవు. ఇందులో అయితే నేను ట్రావెల్ చేసి ఉన్నాను కాబట్టి, టికెట్ నేను తీసుకుని ఉన్నాను కాబట్టి నేను ఈ నెంబర్ అయినా చెప్పగలిగాను ఇప్పుడు మీకు.
ఉమ్. ఓకే ఓకే, ఇది ఎస్కలేట్ చేస్తాను నేను.
సో ఏంటంటే మ్యాక్సిమం విజయవాడ సైడ్, అలాగే ఇప్పుడు ఏదైతే ఆంధ్రప్రదేశ్లో నడుస్తున్నటువంటి ఏపీఎస్ఆర్టీసీ ఉన్నాయో అన్నింటిలో కూడా మ్యాక్సిమం చాలా వాటిల్లో ఇంతకుముందు కూడా కంప్లైంట్ చేస్తున్నాము. సో ఒక్కసారి అన్నీ కూడా ఒకసారి రీవెరిఫై చేసుకుని చెక్ చేసుకుంటే బెటర్ అండి. ఎందుకంటే గవర్నమెంటే ఈ ఇల్లీగల్ రిలీజియస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని సపోర్ట్ చేసినట్టు అనేది ఒక రాంగ్ ఇన్ఫర్మేషన్ వెళ్తుంది కదండి జనాల్లోకని.
అదేలే సార్, ఓకే అలాగే
సో యాక్చువల్గా కొంచెం మేము దాని గురించి కూడా కొద్దిగా గట్టిగా ఫైట్ చేస్తున్నాము. సో మ్యాక్సిమం అందుకని కొద్దిగా మీకు చెప్తున్నాను, ఒకసారి కొద్దిగా పట్టించుకోండి.
అలాగే సార్.
రెండోసారి ఎప్పుడైనా ఇక మేము చూస్తే ఇక డైరెక్ట్గా కోర్టుకి వెళ్ళిపోతాం ఇక్కడ, ఎందుకంటే ఆల్రెడీ ఇది రెండోసారి నేను చెప్పడం.
ఉమ్.
సో కొద్దిగా గట్టిగా యాక్షన్ తీసుకోండి. అలాగే ఏవైతే సర్వీసెస్ ఉన్నాయో ప్రతి సర్వీసెస్కి కొంచెం వెరిఫై చేయండి అని.
ఓకే ఓకే ఇది ఈ రేపల్లె డిపో మీరు చెప్పారు, ఈ వెహికల్ నెంబర్ చెప్పారు కదా మీరు, ఈ డిపో వాళ్ళకైతే నేను ఇన్ఫార్మ్ చేయగలుగుతాను సార్, మా సైడ్ నుంచి ఎస్కలేట్ చేయగలుగుతాం.
అవునండి, అదే అండి, తప్పకుండా అండి, తప్పకుండా.
ఓకే
అలాగే వేరే టోల్ ఫ్రీ నెంబర్ ఉంది కదండి, వన్ ఫోర్ నైన్ ఏదో, సో నేను దానికి కూడా ఇన్ఫార్మ్ చేస్తాను ఒకసారి.
ఉమ్.
కొంచెం ఒక్కసారి చూడండి మీ సైడ్ నుంచి, మళ్ళీ ఈ పొరపాటు ఏవి జరగకుండా.
ఓకే అలాగే, thank you.
Thank you.